కానీ నీవు ఆరు ఎక్కి అప్పుడే నా ఇంటికాడ కూర్చున్నావు కదా సంపేకి.
మరి నేను ఇడిచిపెట్టినరా ఆట మొదలు పెట్టినాక. అయ్యి
ఒక్క అయ్యో అమ్మ ఏంది దాయం పడింది అది.
ఏయ్ ఏయ్ పెట్టు నువ్వు పడాల.
నువ్వు చూస్తే నన్ను సంపే కూర్చున్నావు.
కానీ ఈ బా ఈ బారాగాడు అంటే ఏందనుకున్నా, బారా కట్లో కూడా పులినే.
బారానా పడాల. వాడమ్మ నానక.
అబ్బా రెండు సంప
రెండు నాలుగు కాబా లేదా సావిలు లేదు, పెట్టుకో రెండు పెట్టుకో.
నాలుగు.
సిద్ధు, దో మీ వీరాన్న మీరు పిలిచిరాపురా, తొందర తోలుకొని రాపో తొందరగా.
ఏమక్క పిలిచినావంట? సరే అక్క.
బా ఉండు అవునరా
మనం అన్ని రెండు రెండులే పడుతున్నాయి.
అన్నా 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 అమ్మ రామంటుంది అన్నా నిన్ను.
ఆయమ్మ అంటే ఆయమ్మ, ఆయమ్మకేం ఊరు పేరు మకము ఏంది ఇతికిల్స్ లేదు ఆయమ్మకి.
రెండు జల్లు వేసుకొని ఉంటుంది చూడన్నా.
తెల్లగా పాల కలర్ ఉంటుంది కదా, అవునా?
అమ్మే అన్న
యాడుందట్లే?
దొడ్లో ఉన్నది జల్ది అర్జెంట్ పోలండి అన్న.
నేను వస్తున్నప్ప వస్తున్నప్ప. ఈడ ఉంది నాకే జల్లి పని ఉండదురా.
కాదులే, ఏంది నువ్వు ఆట మధ్యలో నిలబెట్టిపోతున్నావు? నువ్వు ఖర్చు మోపించి నువ్వంత నువ్వు వెళ్ళిపోతే యో నేను నేను ఆడి ఉండని చెప్పు, నువ్వు ఉండాలా? ఖర్చు నేను కానీ మొత్తం నీకు ఖర్చు తీర్పి మళ్ళీ ఖర్చు మొత్తం నేను.
కాదలే, నీకంటే మేనత్త బిడ్డ ఉంది, పెళ్లి చేసుకున్నావు. ఈ కచ్చల కోసము కచ్చనా కొడుకున్నట్టున్నావు కదా. నేను సంతలో పెట్టను పట్టినట్టు పట్టిన పిల్లనే అన్ని ఉన్నోళ్ళకే పెళ్లి కావటంలే. ఇప్పటికీ నా పెట్టగిన మిస్ అయింది అనుకో, నన్ను ఇంక ఎవరబ్బా నాతో సంసారం చేసేదే? లే, ఆ పిల్ల ముట్టుకుంటే మాసిపోతుంది, కట్టుకుంటే కందిపోతుంది అన్న అంత అందంగా ఉంటది. ఏ అర్జెంట్ వస్తా.
ఏ ఎట్లు పోతావు నువ్వు?
లే చై అరే నీ బా.
వీడేంది వీరాగాడు నాకు ఖర్చు మోపి అదే బాయ్ వీడు. నువ్వు ఆరు కాలు ఎక్కినాయి, వాడిని ఎట్లన్నా కానీ ఖర్చు తీరిపోయి ఖర్చు ఎక్కేయాలని నేను కాసుకుంటే వాడే నాకు నెత్తి మీద గంపు పెట్టిపోయినాడు. వాడిని తీరిపోయేంత వరకు నాకు నిద్ర రాదురా నాయన, వాడిని ఇడిచిపెట్టేదే లేదు.
ఏందబ్బా ఇంకా రాలేదు మళ్ళా?
ఏమే జల్లి రమ్మని చెప్పినావు, ఎవడైనా నీ వంక చూసినాడో చెప్పు, వాని చర్మం తీసి డోలు కడతా.
ఎవ్వరేం చేయలేదు కానీ ఇదిగో
ఆ మరి ఏమైంది, ఏమంత కొంపలు అంటుకున్నావని జల్లి రాని చెప్పి పంపించినావు? ఎంత అర్జెంట్ పనిలో ఉంటే తెలుసా నేను.
మా నాయన మా ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు.
జాబిలికి వెన్నెలకి పుట్టిన పున్నమి.
నాకు అర్థం అయిపోయింది.
ఏమర్థమైంది?
అప్పుడే నువ్వు జల్లి రమ్మన్నప్పుడే యాదో కొంప అంటుకని వాసన వచ్చా. అంటే ఇప్పుడు వాడిని ఎవరినో చూసినావు, వాడిని చేసుకుంటావు, ఇన్ని రోజులు నీతో లవ్ చేసిందంతా డాము డూము డుస్సు అని ఇట్లా డబ్బా కూతులు కూసాక నాకు తెలిసే మీ ఆడవాళ్ళ జీవితం అంతా ఇంతే. ఎప్పుడైనా సిన్సియర్గా లవ్ చేసి ఒక్క మొగన్నైనా మీరు నమ్మినారా? ఎవడైనా ఉద్యోగం వస్తే వాళ్ళు ఎంట పోతారు. ఇన్ని రోజులు లవ్ చేసి నేను అడిగి పోలేదు నమ్ముకోని.
ఎందుకంత ఓవర్ యాక్షన్ చేస్తావు?
మరి
ఆడజాతినంతా ఎందుకంటున్నా ఫస్ట్ పాయింట్ నా అసలు నేను చెప్పేది ఇంత యాక్షన్ చేస్తానే ఉంటావా?
మరి లేకపోతే
ఎందుకు ఆడవాళ్ళందరూ అంతే ఎందుకు మాట్లాడతావు? ఇప్పుడు ఆడవాళ్ళందరూ అంతే అయినప్పుడు మళ్ళీ నేను మా నాన్న పెళ్లి సంబంధం చూస్తాను ఎందుకు చెప్పిన ఆయన ఎందుకు అంత గట్టిగా వస్తాను? ఊరంతా వినపడాలా మన గురించి?
అవన్నీ వద్దు పా, మనం ఏడన్నా లేచిపోయి తాళి కట్టుకుందామా?
దర్జాగా మా నాన్న ఒప్పించి పెళ్లి చేసుకుంటే లేచిపోయి తాళి చేసుకున్నాం. ఫస్ట్ వచ్చి మా నాన్న దగ్గర వచ్చి మాట్లాడు నువ్వు ఫస్ట్.
మీ నాయన ఏమన్నా ఒప్పుకుంటాడంటావా? మన నన్ను వాడు గుండాలు కడిగేటప్పుడు సైడ్ నుంచి ఇట్లా తొంగి చూసినానని డౌట్ వచ్చి కుక్క వాసన పట్టుకొని వచ్చినట్టు వచ్చి వెనక నుంచి కర్రతో కొట్టినాడు తెలుసా?
ఎవడు ఒప్పుకోడు. ఒప్పించాల నువ్వు పెళ్లి ప్రేమించే ధైర్యము పెళ్లి చేసుకుని కూడా ఉండాల. వచ్చి మా నాన్న దగ్గర ఒప్పిద్దురా.
సరే, నా మీద నీకు ప్రేమ ఉండదా లేదా?
ఉందిలే.
ఎంత ఉండదు?
ఎంత ఉందిలే.
ఎంత ఉండదు చెప్పు.
ఎంత ఉంది పో, ఇంత ఉంది పో.
మరి అదేదో నువ్వే కొంచెం మీ నాయన్ని కొంచెం అడిగి పెట్టరాదా? ఇద్దరు కలిసి చేసుకుంటా అంటే.
తెలుసు నాకు, నాకు నీ గురించి తెలుసు. మీ మొగజాతి అంతా ఇంతే, ప్రేమించేటప్పుడేమో ఆహా అంటారు, అదే పెళ్లి విషయానికి వస్తే మాత్రం నేను మీ నాన్న మాట్లాడిన ఒప్పించను అంటారు. నాశనం అయిపోయాను.
వద్దు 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 వద్దు. ఇప్పుడు నువ్వు అన్న తిట్లన్నీ నాకు తగులుకుంటే అవి కూడా మరి వచ్చి నీకే తగులుకుంటాయి.
మళ్ళీ వచ్చి మనంత మాట్లాడు.
సరే కానీ నేను ఒక చిన్న మాట అడుగుతానా, అందరు ప్రేమించి ఇట్లా మంచి సంబంధాలు వస్తేనే పోతున్నారు కదా, నువ్వేంది నన్నే పెళ్లి చేసుకుంటా అంటావు? ఎందుకే నేను ఏం నచ్చింది అది మే నాలో నీకు?
అంటే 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 నువ్వు నేను ఎప్పుడు అడిగినా కూడా చింతకాయలు, మామిడికాయలు, చింతకాయలు అన్ని తెచ్చిస్తావు, పానీపూరి కూడా తెచ్చిస్తావు కదా, అందుకే నాకు నువ్వంటే ఇష్టం. వాడెవడో అమెరికా సంబంధం అంట, వాడు తెచ్చిస్తాడో తెచ్చిడో, నువ్వైతే నాకు అన్ని తెచ్చిస్తావు, నన్ను బాగా చూసుకుంటావు.
లేదు, వాళ్ళన్నీ అట్లా తినరు, మేము మన సైడ్ దొరికేవే.
అందుకే నాకు వాడంటే ఇష్టం లేదు.
అవన్నీ వాళ్ళు పాస్ పైన సర్దివన్నీ దాంట్లో సల్ల డబ్బాలో పెట్టుకొని మళ్ళీ రోస్ట్ చేసుకొని తింటారు. వద్దు, నేను నిన్ను చేసుకుంటానా, నేను మాట్లాడతాను, నువ్వు ఇంటికి పో.
మా నాన్నతో వచ్చి మాట్లాడు. సరే.
నువ్వు మరి వాడు
అదే ఏమో చూస్తున్నాడా?
దీనికి ఎప్పుడు నా మీదే కన్ను, దీని దుంప తెగ చెప్తా ఉంటే దీని కథ మన పెళ్ళైన తర్వాత దాని కథ చెప్తాను, దాని ఇంటి ఎదురుగా సంసారం పెట్టా.
అవునబ్బా, మన ఇద్దరి మీద కన్ను తెచ్చింటుంది. నాశనం అయిపోయినాను. దాన్ని నడ్డి కొడతా, నన్ను నడ్డి కొడతా.
కాదు, నువ్వు ఇంటికి పో, నేను వస్తా పో, నేను వస్తా పో, వెళ్ళిపో.
సరే సరే, తూరాల చూడు నువ్వు మళ్ళా మాటగానే మార్చినా ఉంటే ఉంటుంది నీకు చెప్తాను.
లేదు పో, లేదు పో. ఏంద్రా ఇది, ప్రేమించి మంచి సంబంధం వస్తేనే దారి మళ్ళించుకొని పోయే వాళ్ళని చూసినాను, కానీ ఈ పిల్లకి ఏం నచ్చిండదురా నాలో? వాడు ఎవడో సంబంధం వద్దంటే అది ఏందో మామిడికాయలు, జామకాయలు, ఆ వంకాయలు, టెంకాయలకి ఇట్లా పడిపోయింది. లే గుళ్ళో ఎన్ని టెంకాయలు కొట్టినా ఇట్లా పిల్ల నా బుట్లో పడిదేమ్మా. ఎట్లా తిరిగి వాళ్ళ నాయన ఒప్పియాలా వస్తున్నావు.
ఏం లేదప్పా, పాపకు పెళ్లి చేయాలనుకున్నాను. ఎవరైనా కొంచెం మంచి సంబంధం ఉంటే, గవర్నమెంట్ జాబ్ అట్లా కూడా ఉంటే చూడప్పా.
ఉండేకేం ఉండారు, మన పెద్ద ఆసుపత్రిలో పని చేస్తాడు పిల్లోడు, డాక్టర్ కింద పని చేస్తాడు. బాగుంది, ఊర్లో కూడా ఒక నాలుగు ఎకరాల భూమి ఉంది, బాగుండాడు పిల్లోడు.
గవర్నమెంట్ జాబేనా?
గవర్నమెంట్ జాబే.
అదే కంపౌండరా?
డాక్టర్ కింద ఉండాడు, గవర్నమెంట్ మొత్తానికి గవర్నమెంట్ జాబే.
అదే
అప్పుడు ఐదు ఆరేండ్లు అయింది వచ్చి.
పర్మనెంట్ అయిందా?
అదే పర్మనెంట్ అంతా అయిపోయింది.
సరేలేపా, చూడు మళ్ళీ.
మామ
ఎవడాలు ఉడదాకోడా నువ్వు?
నీకే
ఎవడు ఉడదాకోడా చూడపా మామ.
నీ.
తెలల్లా.
సర్లే కానీ నేను ఒక అర్జెంట్ మాట మాట్లాడాల పెద్ద.
బాగుండమ్మప్ప. ఎవరప్ప?
ఎవడైనా చూడు, వాడు ఊరు దాకా వాడు నాయంటే మామ మామ అన్న వాడినాడు.
మళ్ళీ మామ గిమ్మ అంటాడు, మళ్ళీ ఏమో బంధువేమో అని నీకుంటా నేను.
సరే ఇవన్నీ వద్దు, స్ట్రైట్ పాయింట్కి వచ్చేస్తా. అగో నీ బిడ్డ నేను లవ్ ఆడుకున్నామా, నీ బిడ్డ నేను పెళ్లి చేసుకుంటా, మంచిగా నీ బిడ్డనిచ్చి నాకు పెళ్లి చెయ్యి.
ఏ ఊరు దాకా నా కొడుక, నువ్వు ఎప్పుడైనా నీ ముఖం అర్థంలో చూసుకునేవా నువ్వు?
చూసుకున్నా దానికేమి బాగుండదు.
నీ ముఖం ఎట్లుండేది చూసుకో ముందు ఫస్ట్.
కాదప్ప
నా మకంతో ఏమి
కాదప్ప, మళ్ళా మా పిల్లని చూడంటావు, మళ్ళీ చెప్పే మామ పిల్లని అంటాడు. ఎట్లా ఎట్లా?
వీడు చూడు, ఊరు దాకా వీడు మాట్లాడేది చూడు సర్మజ్ భాయ్.
నువ్వు ఇంకా సంబంధాలు ఏం చూడాల్సిన అవసరం లేదా? ఆ బిడ్డ నేను ఇద్దరు ప్రేమించుకున్నామా, నువ్వు ఇంకా ఏదో దానికి ఏదంటే చూసుకోపో.
ఏమో అట్లా చెప్తావు మళ్ళా?
కాదలే, కళ్ళు నీకేం మబ్బులు ఎక్కినాయా లేకపోతే పర్రలు ఎక్కినాయా?
ఏం చెప్పన్నా నా కళ్ళు నా కళ్ళు అంటావు, నీ కళ్ళు కాకలు కింద దొబ్బినాయా?
కాదు, ఎవరినా
నీ బిడ్డనే నేను లవ్ చేసిండు అదే చెప్తున్నా కదా. రెండు జల్లు వేసుకొని సాయంత్రం నాలుగు గంటలకి గుండాలు కడిగేకి వస్తుంది బయటికి.
తొంభై మంది వేసుకుని అంటారా అబ్బా రెండు గంటలు చూసిందంతా నా పెళ్ళమంటారా? ఎవరైనా చీర కట్టుకున్న వాళ్ళంతా
అవన్నీ తెలియదు. నీ బిడ్డను నాకు ఇచ్చి పెళ్లి చేయి, లేదంటే నేను ఆ పిల్ల లేచిపోతాం చూడు. ఆ తర్వాత ఏదో షెట్టుకో పుట్టుకో చూసుకొని వస్తావు నువ్వు.
కాదు, ఏమి వీడు చెప్పే లెక్క ఎట్లెట్లుంది? బయట గుండాలు గడిగేటప్పుడు చూసినాను, రెండు జళ్ళు వేసుకున్నప్పుడు చూసినాను, దండికి వస్తుంటారు పోతుంటారు, వాళ్ళైనా కాదు కనుక్కో ఫస్ట్ వానికి.
ఏయ్
వాడి కండ్ల కింద దొబ్బినా ఏమన్నా బా, ఏం చేయాలి వాడు?
అరే
నా బిడ్డ నా బిడ్డ అంటే అని చెప్తున్నాడు వాడు.
మళ్ళా
చూడు అవన్నీ వద్దా. నీ బిడ్డ నేను నన్ను లవ్ చేస్తాండదంటే ఇచ్చి పెళ్లి చేస్తావు చేయవా?
అయ్యి ఆడు పోయినాక వాళ్ళు అన్నాక
ముందబ్బా రుచి చెప్పి అబ్బా ఫస్ట్, తర్వాత చూద్దాంలే.
కాదా కాదా, ఎవరు చూసి ఎవరు అంటున్నాడు వీడు?
అబ్బా అబ్బా
మహేశ్వరి బంగారు గ్రామా మహేశ్వరి
అమ్మా మహేశ్వరి, మిరపతీగా ఒకసారి వచ్చి బొమ్మ జాంకాయలు తెచ్చిన
ఏమ్రా, ఏం తలకగేం తిరుగుతుంది నీకు? నా బిడ్డని నా ఎదురు ఇట్లు వెళ్తావా ఎక్కిరించినట్లా?
నీ బిడ్డ రేపు నుంచి నా పిల్లం అది ఇప్పుడు వస్తా చూడు. వచ్చి ఒక డైలాగ్ చెప్తాడు, ఈ ముసలిగుండకాయ గడ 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 కొట్టుకుంటుందా పైకి పోతావు.
అవునా, సరే, అందుకే కదా పిలిచినాను కూడా.
పిలుచు పిలిచు పిలుచు.
అమ్మా మహేశ్వరి బంగారు రానన్నా.
నాన్నగారు వస్తున్నా. నాన్న నాన్న నాన్న
అమ్మా కానన్నా, ఈ అప్ప ఎప్పుడన్నా ఈ అప్ప కనిపించినాడా నీకు?
నాన్న ఎవరు నాన్న వీడు కళ్ళగడ్డ మొగుడు? నాకు అసలు తెలియదు నాన్న.
అవునా, వీడు ఇప్పుడు దాకా ఏమన్నా నేను తప్పుడు కూతురు కోసు కదమ్మా.
ఏ మహి ఏం మాట్లాడతావు, తలకాయ తిరుగుతుంది నీకేమన్నా?
ఎవరు నన్ను అట్లా అరుస్తున్నాడు? నన్ను నా పేరు పెట్టి పిలుస్తున్నాడు.
మళ్ళీ నా బిడ్డ ఇంతవరకు బయట వాకిలు దాటి బయటకు రాలేదు. భయం తప్పుడు కూతురు కోసుకుంటాను, ఏం దొడ్లు కలిసినానని చెప్తావు?
నాన్న ఎవడు నన్ను వీడు నన్ను నిన్ను మాటలు అంటున్నాడు?
అవునమ్మా నువ్వు ఉత్తమ సంసారి, బయట అడిగే పెట్టలేదు.
పెట్టను
ఆ దొడ్లు, ఆ చింతకాయలు, ఆ వంకాయలు, ఆ టమాటో పండ్లు అవన్నీ ఎవడు ఇచ్చిండదు మీ కొంపకి?
నాన్న, అన్ని అబద్ధాలు.
ఏమిరా
నేను ఎవరిని చూడను అసలు, మగవాళ్ళని చూడు నాన్న. నేను అసలు నిన్ను తప్ప ఎవరిని చూడను నాన్న.
ఆ వచ్చిందండి వయ్యారి ఊరిలోకి. ఆ లపా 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 అని ఆ ఎనుకొట్టు తొముళ్ళు నవ్వినట్లు నవ్వుతావు కదా తెచ్చినవన్నీ, ఇప్పుడు ఎవడు చూడలేదంటవా?
అమ్మ బంగారు, ఫస్ట్ నేను ఇంట్లోకి పోమ్మా, వన్ సంగతి నేను చూసుకుంటాను, పోమ్మా పోనానా. ఎన్ని గుండెకెళ్ళరా నీకు, నా బిడ్డ టచ్ చేసే మొగడు వారా నువ్వు?
కాదురా ముసలోడా, నీ బిడ్డ మోసం చేసిందనే బాధలో ఉండా నేను. ఈ బాధలో కూడా నన్ను తగులుతాండావు నువ్వు.
అంటే ఏమనుకుంటున్నావు?
నీ బిడ్డని ఎవడు పెళ్లి చేసుకునేకొస్తాడో వానికి ఊరు బయట కాపలా కాసి నీ శుద్ధి నీ బిడ్డ శుద్ధి అంతా చెప్పి అక్కడికి లే మిమ్మల్ని అందరినీ రోడ్డుకి ఇడుస్తా నిన్ను ఆ పిల్లని.
ఏయ్, నిన్ను చింతపండు చింతపండు చెల్లరి చేపిస్తా ఇప్పుడు అందరిని పిలిచి.
ఆ ఎవడులే నన్ను టచ్ చేసేవాడు?
ఏ శర్మ, ఏ రమాయణ రాడా, రమాయణ రాడా, ఈడేమో చాలా
ఆ
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
నటరా చేస్తున్నాడు.
ఏమబ్బా
ఏమో ఏమైందా ఈడు ఏం చేస్తున్నాడు అనుకోడు, పాప అంటే వాడు ఏడిపిస్తున్నాడు వీడు.
ఏయ్
యాడే అంటాడు, ఆ దొడ్డని లాంటి కనబడుతుంది దొడ్డులో.
ఉతుకూడదు ఇంకా చూస్తున్నావా?
ఏంది ఏంది ఉతికేకి నేను ఏమైనా బట్టలు అనుకున్నావా?
ఇంకా చూస్తున్నా.
కాదు, అదే స్థానం పోయిపోందా
ఏయ్
ఇంకా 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 పడుకో.
రమాంటుంది కాదు. ఏయ్ మళ్ళీ ఇంకా దున్నుపోతున్నట్లుండదు. ఏమి పెట్టా లెక్కలు లెక్కలే చెప్తా ఏట్లో.
ఏయ్
నీ దరిదాపుల్లో ఎక్కడే కానీ కనిపించినావా అనుకో, నీ ప్రాణం తీస్తారే.
ఆ
ఏమనుకుంటున్నావు
కాదు, ఊరికే జంప్ ఎత్తు పెరిగినది కాదు. నీకు ఎముకలు ఎముకలు గత.
కాదు, బుద్ధి తెలివి తెచ్చుకో.
కాదలి, ఆ పిల్లే నన్ను లవ్ చేస్తాండా లవ్ చేస్తాండా మా నాయనతో మాట్లాడు అంటే వచ్చినా నేను, అంతేగాని నేనంతకు నేనేమి రాలే. ఓరే వాళ్ళకలే మీరు చెప్పేది కూడా ఇంటరా, ఊరినే దెబ్బ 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 అని గుద్దులు గుద్దిపోతున్నారు. మనలకలే ఈ ఊరొద్దు, ఈ సంసారం వద్దురా నాకు.
ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ చూసారు కదా, అండ్ ఒక విలేజ్ లవ్ స్టోరీ అని మేకింగ్ చేసాం. మేడంని నాకు తెలిసి ఇట్లా రెండు జల్లు వేయించింది.
రెండు జడలు వేయించి ఫస్ట్ టైం నేను మళ్ళీ ఎప్పుడో నైన్త్ క్లాస్లో ఎయిత్ క్లాస్లో వేసినాను.
ఓల్డ్ డేస్ మరి మేడంకి అయితే గుర్తొచ్చినాయి. Thank you madam.
Thank you thank you Veera గారు.
మేము ఏ విధంగా ఉండాలా అంటే ఆ విధంగా మేడం రెడీ అవుతుండది, ఎంత ఎండ్ అయినా అట్లే చేస్తున్నారు. Thank you madam.
అయ్యప్ప దాందే ఉంది
శిక్షణ కూడా అండ్ స్కిట్లో ఉన్నా లేకపోయినా అండ్ శిక్షణ ఫుల్ సపోర్టెడ్.
పాపము. అవును సపోర్ట్ పాపం వచ్చి కూర్చొని
thank you అన్న, thank you so much. మా వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, పది మందితో పంచుకోండి,
Thank you, thank you అండి.
Comedy Shop వీడియోని, Comedy Shop ఛానల్ని
నవ్వండి. Comedy Shop చూడండి, మహితా మేడం చూడండి, తర్వాత మహితా తెలుగమ్మాయి, తర్వాత మన శిక్షావళి సార్ కూడా ఒక శిక్షావళి సార్ అని కూడా ఒక ఛానల్,
మహితా తెలుగమ్మాయి ఎంఎస్ వాళ్ళే
ఎంఎస్ వల్లి అని ఉంటుందండి.
ఎంఎస్ వల్లి అనే ఛానల్ ఉంటుంది, అన్నీ చూడండి. Your support రాయలసీమ క్రియేటర్స్ అందరికి కూడా సపోర్ట్ చేయండి.
అందరం ఒకటే, అందరం ఒకటే.
ఈ రాయలసీమ నుంచి చాలామంది కళాకారులు రావాలనుకుంటున్నారు, మీ అందరు సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ మరి ఒక వీడియోతో మరి కలుద్దాం.
ఎస్పెషల్లీ అనంతపూర్. జై హింద్.
ప్యాకప్.